నమస్తే, welcome to RVMC. మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy గారు ఓటమి పాలు అయిన తర్వాత, అంటే ఓటమి అంటే ఊహించినటువంటి ఓటమి ఆయనకి ప్రజలు ఇచ్చిన తర్వాత ఆయన మానసిక స్థితి కాస్త దెబ్బతిందా అనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో మరి ఆయన ఒక్కసారి అంటే రెండుసార్లు ప్రెస్కి వచ్చారు, ఓడిపోయిన వెంటనే ఒకసారి వచ్చారు. ఆయన ఏమన్నారంటే, ఎక్కడో తప్పు జరిగింది, అది ఏం జరిగిందో భగవంతుడు తెలుసు, నా దగ్గర ఆధారాలు లేవు అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఈవీఎంలో తేడా జరిగింది అనేసి. అది అది ప్రజల్లో ఒక విధమైనటువంటి ఒక రకమైనటువంటి చర్చ జరిగింది. ఇదేంటి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి మొన్నటిదాకా ఇతనే ఈవీఎంల కోసం తప్పుగా మాట్లాడటం ఏంటి, మరి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కదా, అప్పుడు కూడా అంత రాదనుకున్న వాళ్ళకి అంత సీట్ వచ్చింది కాబట్టి మరి అప్పుడు ఎందుకు అనలేదు, ఇప్పుడు ఎందుకు అంటున్నాడు ఇతను, ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి కొంతమంది వైసీపీ వాళ్ళే చెవులు కొరుకుని నవ్వుకున్నారు. మరి నిన్న ఎమ్మెల్సీస్తో మీటింగ్ పెట్టాడు ఆయన. మీటింగ్ పెట్టి ఆయన మళ్ళీ ఇలాగే కాస్త మతి స్థిమితం లేనట్టుగానే అతని మాట ధోరణి సాగింది. ఆయన ఏమంటాడు, మేము మా ప్రభుత్వ హయాంలో కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, ఇవేవి చూడకుండా ప్రతి ఇంటికి మంచి చేశాం. ఇప్పుడు మన గ్రామాలకు వెళ్ళి ఏ కుటుంబాన్ని అడిగినా మన నుంచి ఎంతో కొంత మంచి జరిగిన వాడు, అంటే లబ్ధి జరిగిన అనే పదాన్ని ఆయన మంచి జరిగిన అంటూ ఉపయోగించారు. మంచి జరిగిన కుటుంబాలు ఉంటాయి. సో మనం డైరెక్ట్గా మన ప్రజల్లోకి వెళ్ళి మన పోరాటాలు చేయవచ్చు. అయితే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు అప్పుడే అధికారంలోకి వచ్చే వారం రోజులు కూడా అవ్వకముందే రకరకాల అరాచకాలు చేస్తూ ఉన్నారు రాష్ట్రంలో. నాకు ఓటు వేయలేదు అంటూ ప్రజల మీద చాలా దౌర్జన్యాలు, గూండాగిరి చేస్తూ ఉన్నారు, నాకు చాలా బాధగా ఉందని చెప్పేసి ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటే రాష్ట్ర ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఎందుకు ముక్కున వేలేసుకుంటున్నారంటే, సాక్షాత్తు mlc amatha babu డ్రైవర్ని హత్య చేసి ఆ శవాన్ని కారులో తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన పెట్టుకుని ఇతను గూండాయిజం, రౌడీయిజం ఇటువంటి విషయాలు ఇతను మాట్లాడుతుంటే, హత్యల కోసం మాట్లాడుతూ ఉంటే చాలా కామెడీగా అనిపించింది జనానికి. తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారు, కౌంటింగ్ అయిన తర్వాత ఓకే వీళ్ళు చేశారు కొన్ని శిలాఫలకాలు, పంచాయతీ మీద ఉన్నటువంటి, ఆర్బీకే మీద ఉన్నటువంటి కొన్ని శిలాఫలకాలు తీసేశారు. ఎందుకు చేశారు? ఆ కట్టడాలు గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కంప్లీట్ అయిన కట్టడాలని వీళ్ళు రంగులు మార్చుకుని వీళ్ళ బొమ్మలు వేసుకున్నారు. ఇది మా నాయకుడు ఇచ్చినటువంటి మా ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు కాబట్టి మా మాయ ఉండాలని చెప్పేసి వాళ్ళు న్యాయపరమైన పోరాటంలో భాగంగా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఈ శిలాఫలకాన్ని బదులు పడేస్తారు.
అంతేగాని వాళ్ళు ఎవరిని చంపలేదు, వాళ్ళు ఎవరిని కొట్టలేదు, వాళ్ళు ఎటువంటి దౌర్జన్యాలు గూండాయిజం కూడా చేయలేదు. అది కూడా ఆ రెండు మూడు రోజులే. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకనొక సందర్భంలో వీళ్ళందరితో మీటింగ్ పెట్టి మనకి గొడవలొద్దు, దౌర్జన్యాలు వద్దు, ఇవన్నీ చేసుకుపోతుంటే వాళ్ళకి మనకి ఏమాత్రం భేదం ఉండదు, మనం కేవలం అభివృద్ధి మాత్రమే చేస్తాం, అభివృద్ధి చేసుకుంటూ పోదాం, మన టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిలో కూడా మనం ఇదే మెజార్టీతో రావాలి కాబట్టి మీరందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవడం అని చెప్పేసి ఆయన ఒక గైడెన్స్ ఇస్తూ కార్యకర్తలందరూ కూడా ఏకతాటిగా ఆయన మాటకి కట్టుబడి ఎవరు కూడా ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఇటువంటి అల్లరికి చేయట్లేదు. ఆ రెండు రోజులు చేశారు. సో ఆ రెండు రోజులు చేసిన చిన్న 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 అల్లర్లు ఇతను పెద్ద భూతద్దంలో చూపెడుతున్నాడు. డ్రైవర్ని హత్య చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు లాంటి వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకున్న దెయ్యాలు వేదాలు వచ్చేట్టు మాట్లాడటం చాలా చాలా కామెడీగా ఉంది. నేను ఇంకోటి అన్నాడు, కేంద్రంలో ఇటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఎప్పుడూ రాలేదు, ముప్పై సీట్లు తక్కువగా ఉన్నాయి కేంద్రంలోని, గతంలో ఎప్పుడూ కేంద్రానికి ఈ పరిస్థితి రాలేదు అని చెప్పేసి అన్నాడు. అంటే jagan mohan reddy గారికి చాలా నిల్లు నాలెడ్జ్ ఏమో అనిపిస్తూ ఉంది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు ఇలాగే సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది. పివి నరసింహారావు గారు చాలా కష్టపడి ప్రభుత్వం పడిపోకుండా ఉండటం కోసం చాలా ఆయన అప్రమేధావి, చాణక్యుడు, రాజకీయ చాణక్యుడు. ఆ చాతుర్యాన్ని అంతా కూడా ఆయన ఉపయోగించాడు. అప్పట్లో కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ ఎంపీగా నగ్గినటువంటి తోట సుబ్బారావు గారిని అతను కాంగ్రెస్లో తీసుకున్నాడు, వాళ్ళిద్దరికి పూర్వపరిచయం బట్టి. ఈ విధంగా అక్కడక్కడ ఉన్నటువంటి ఎంపీలు తీసుకుని ప్రభుత్వం నిలబెట్టుకున్నాడు. అప్పుడు సంకీర్ణ ప్రభుత్వమే. తర్వాత తొంభై ఆరులో ఆ తర్వాత సారీ తొంభై ఆరు కంటే ముందు తొంభై మూడులో యునైటెడ్ ఫ్రంట్, అప్పుడు కూడా సంకీర్ణ ప్రభుత్వమే. దేవేగౌడ, ఐకే గుజ్రాలు వీళ్ళందరూ నిలబడి కష్టపడి ప్రభుత్వం నిలబెట్టుకున్నారు. తర్వాత తొంభై ఆరులో కూడా సంకీర్ణ ప్రభుత్వమే. అప్పుడు Chandrababu Naidu United Front national చైర్మన్గా ఉండి అప్పుడు కూడా కేంద్రంలో చక్రం తిప్పాడు ఈయన. ప్రభుత్వం పడిపోకుండా ఉండటం కోసం చాలా ఇబ్బందులు పడి చాలా కష్టపడి ఎంతోమంది ఎంపీలతోటి ముఖ్యమంత్రితో మాట్లాడుకుని మరి ఆర్థిక సుస్థిరత దేశానికి వస్తుందని చెప్పేసి అతను ఆ రోజుల్లోనే చాలా దూరపు ఆలోచన చేసి భారతదేశంలో కేంద్ర స్థిరమైన ప్రభుత్వం ఉన్నాకే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎంతో ప్రయత్నం చేశారు. మరి అప్పుడు jagan mohan reddy గారు బహుశా ఎక్కడున్నారో, మరి ఈయన ఎక్కడన్నా విదేశాల్లో ఏదైనా మరి వేరే పనిలో ఉన్నారేమో బహుశా. సో సంకీర్ణ ప్రభుత్వం ఇప్పుడు కాదు సార్, ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తికి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఎప్పుడుందో ఎప్పుడు లేదో రికార్డు కూడా లే లేకుండా విధంగా మాట్లాడుతుంటే తెలియక కాదు, మతి స్థిమితం లేక ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇక రెండోది ఫైనల్గా ఆయన చెప్పింది ఏంటంటే, మనకి శాసన మండలిలో బలం ఉంది, వీళ్ళు అసెంబ్లీలో ఏ ప్రాజెక్టుని పాస్ చేసినా బిల్లు పాస్ చేసినా మనం ఇక్కడ శాసన మండలిలో మనం నిలిపేద్దాం అని చెప్పేసి ఆయన ఒక డైరెక్షన్ చేశాడు. అంటే అదే చిన్నగా ఏమంటాడు, ప్రజలకి ఆమోదయోగ్యం కాకపోతే మనం ఆపేద్దాం అంటున్నాడు. ఇతనికి ప్రజల ఆమోదయోగ్యంతో ఇతనికి పని లేదు. ప్రజల యొక్క అభిరుచి కోరుకున్నవాడు, ప్రజల మేలు కోరుకున్నవాడు అయితే ఈ ఐదు సంవత్సరాలు ఈ విధంగా పరిపాలించడు. ప్రజలు కూడా నీ ప్రభుత్వం మాకొద్దు, నీ పరిపాలన మాకొద్దు, ఇప్పుడు కాదు ఇంకెప్పుడు వద్దు అని చెప్పేసి ఇటువంటి తీర్పు ఇవ్వరు.
కనీసం ఇతని ప్రభుత్వం మీద కనీసం యావరేజ్ యావరేజ్ మినిమం యావరేజ్ స్పందన అయినా ఉంటే కనీసం ముప్పై ముప్పై ఐదు సీట్లు ఇచ్చేవారు. కానీ పదకొండు సీట్లే ఇచ్చారంటే అంటే ఇతని ప్రభుత్వం మీద అసలు లేదు, వాళ్ళకి వదిలేశారు. ఇంకా ఇరవై తొమ్మిదిలో కూడా jagan mohan reddy ఫ్యాన్ గుర్తు అనేది ఉండదు నాకు తెలుసండి. సో ఇప్పుడు ఏమంటాడు అతను, శాసన మండలి సభ్యుల ద్వారా ఆ బిల్లును ఎదుర్కొంటాం అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఒక సైకో మెంటాలిటీ చూపిస్తున్నాడు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కేంద్రంతో బతిమాలుకుని బతిమాలుకుని తెచ్చే ప్రాజెక్టులన్నీ శాసనసభలో బిల్లు పాస్ చేస్తే ఈయన శాసన మండలిలో ఆబ్జెం చేస్తాడు, కౌన్సిల్లో ఆబ్జెం చేస్తాడు. ఇక్కడ అంటే ఒక శాడిజం అతనిలో ఉంది, శాడిజం పెరిగిపోయింది. అతను ఓడిపోయేటప్పటికి మానసిక స్థితిని పూర్తిగా కోల్పోయాడు అతను. పూర్తిగా ఇక్కడ పాస్ అయ్యే ప్రతి బిల్లు అక్కడ ఆఫ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి అక్కడ ఆగిపోతుంది, అభివృద్ధి జరిగే ప్రయత్నం మాత్రం చేయడు అతను. సో మరి ఈ యొక్క వ్యవహారాన్ని మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎదుర్కొంటారు? ఈ శాసన మండలిలో ఉన్నటువంటి నిన్న రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉన్నారు, ఎమ్మెల్సీని మా నాయకుడు బహుశా రద్దు చేసే ఆలోచన ఉన్నట్టుగా మాకు తెలుస్తూ ఉంది. మేము మేము కూడా అతనికి చెప్పాం, ఈ ఎమ్మెల్సీస్ వల్ల మనకు రేపు పొద్దున్న చాలా ఇబ్బందులు వస్తాయి, ఈ రద్దు ప్రపోజల్ పెట్టనని చెప్పాం. బహుశా ఆయన కానీ చేస్తారేమో, ఒకవేళ అధికారిని చేస్తాడా, లేకపోతే కొంతమంది ఎమ్మెల్సీలు చంద్రబాబు వైపు చూస్తున్నారు, పాపం పిలుస్తారేమో వెళ్ళిపోదాం అని చెప్పేసి, ఆ విధంగా ఓ పది పదిహేను మందిని అతను తీసుకుంటాడా అన్నది మనం వేచి చూడాలి. ఏదైనా jagan mohan reddy గారి మనస్తత్వం ఇలాగే ఉంటే రేపు రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. Thank you.